నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి ఒక NH 5 west bypass అయినటువంటి ఇన్నర్ రింగ్ రోడ్ ఫేసు మనకు ఒక 45 సెంట్ల స్థలం మన సేల్కి వచ్చింది. ఈ 45 సెంట్ల స్థలం మనకి NH 5 inner ring road service road అండి. ఇది అది 5 ఇన్నర్ రింగ్ పెద్ద రోడ్డు, అలాగే ఇది 5కి ఉన్నటువంటి సర్వీస్ రోడ్డు. అక్కడ ఎదర 4 రోడ్లు పాయింట్ అండి అది. అక్కడ అండర్ పాస్ ఉంటుంది, అక్కడ బైపాస్ ఉన్న బైపాస్కి దీనికి సర్వీస్ పాయింట్ కలిసే రోడ్డు. ఇది మనకి సేల్కి వచ్చిందండి. ఈ సైటు 45 సెంట్లు అండి ఇది. ఈ 45 సెంట్లు ఇదిగోండి, అక్కడ గట్టు కనిపిస్తుంది కదా, ఆ గట్టు నుండి ఇలా అక్కడ వరకు ఉందండి. ఈ 45 సెంట్లు మనకి NH 5 inner ring road west బైపాస్కి service road పాయింట్లో ఉంది. మనకి ఇక్కడ కరెంట్ సౌకర్యం కూడా ఉంది. ఈ సైడ్ దగ్గర కరెంట్ సౌకర్యం కూడా ఉంది. అలాగే సర్వీస్ రోడ్డు సౌకర్యం ఉంది. ఇది 45 సెంట్లు అండి స్థలం. ఈ 45 సెంట్లు సేల్కుంది. ఈ యొక్క సైటు కావాలనుకునేవారు పైన స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని కమర్షియల్ ల్యాండ్స్, అలాగే పొలాలు మరియు స్థలాలు, ఇళ్ళు, అపార్ట్మెంట్ల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఛానల్ లింక్ ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో అప్డేట్ చూసుకోండి. అలాగే ఈ సైట్ మనకి 45 సెంట్ల స్థలం మనకి సేల్కుంది. ఇది దక్షిణం పేస్ వస్తుందండి. దక్షిణం పేస్ తోటి ఉన్నటువంటి ఈ 45 సెంట్ల స్థలం సెంటు 5.5 లక్షలు అంటున్నారండి. సెంటు 5.5 లక్షలు చొప్పున 45 సెంట్ల స్థలం మనకు సేల్కి ఇస్తారు. కావాల్సిన వారు స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.